హాయ్ అండి. ఈరోజు బ్రహ్మముడి సీరియల్ వచ్చి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సీరియల్లోకి వెళ్ళిపోదాం రండి. అలాగే యామిని తండ్రి ఎలా అంటాడు, రాజుకి గతం గుర్తు రాకుండా ఉంటుందా అని అడుగుతాడు. అప్పుడు యామిని ఎలా అంటుంది, లే అందుకే కదా డాడీ నేను యుఎస్ తీసుకెళ్ళిపోవాలనుకుంటున్నాను అని అంటుంది యామిని. తన తల్లి ఇలా అంటుంది, మొన్నే కదా యుఎస్ నుంచి వచ్చినావు, మళ్ళీ తీసుకువెళ్తానంటావేంటి, ఇక్కడే ఉండొచ్చుగా అంటే, లేదు మమ్మీ రాజుకి గతం గుర్తొస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుందిగా, అందుకే యుఎస్ తీసుకువెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాను అంటుంది యామిని. యామిని తల్లి ఎలా అంటుంది, నీకు నచ్చకపోయినా రాజుని మళ్ళీ పెళ్లి చేసుకుంటాక ఒప్పుకున్నాం, మళ్ళీ యుఎస్ వెళ్తానంటావేంటి అని అంటుంది. అప్పుడు యామిని ఎలా అంటుంది, లేదు మమ్మీ ఇక్కడుంటే రాజు ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఎదురుపడవచ్చు, కావాలనుకుంటే మీరు కూడా యుఎస్కి రావచ్చు, రాజు పెళ్ళి నా పెళ్ళి దగ్గరుండి జరిపించవచ్చు డాడీ అంటుంది యామిని. అప్పుడు యామిని డాడీ ఇలా అంటాడు, మాకు అంతటి అదృష్టం వద్దులే అమ్మ, తప్పని తెలిసినా అబద్ధం ఆడుతూ రాజుని ఇట్లా మోసం చేస్తున్నావు, అదంతా నీ కోసమే, నువ్వు అర్థం చేసుకోకుండా నువ్వు మళ్ళీ యుఎస్ వెళ్తానంటావేంటి, మాకున్నది పది మంది పిల్లలు కాదు, నువ్వు ఒక్కదానివేనమ్మా అని అంటాడు. డాడీ నా పరిస్థితి మీరు అర్థం చేసుకోండి అంటుంది. ఈ లోపలే రాజు మెట్లు దిగుతూ వస్తున్నాడు. అప్పుడు యామిని ఇలా అంటుంది, మొత్తం వినేసాడే ఏంటి రాజ్ అంటుంది. అయితే రాజు వచ్చి ఏమైంది అంకుల్, ఎందుకు ఏదో డిస్కషన్ జరుగుతుంది అంటాడు. అప్పుడు నాకేం తెలీదు, మీ ఆంటీని తననే అడుగు బాబు అంటాడు యామిని తండ్రి. అప్పుడు యామిని అమ్మ ఇలా అంటుంది, ఏమీ లేదు బాబు, నీ పెళ్ళి ఇక్కడే చేయాలని మేము అనుకుంటున్నాం, కానీ యామిని అంటుంది యుఎస్ వెళ్ళిపోదామని. ఏంటి యామిని యుఎస్ఆ? అవును బాబా, నీకు నాకు మధ్య ఎన్నో విభేదాలు వస్తున్నాయి కదా, అవన్నీ తొలగించి మనం యుఎస్ వెళ్ళి పెళ్లి చేసుకోవాలనేది నా ఆశ అంటుంది. అప్పుడు రాజు ఇలా అంటాడు, నేను ఈ దెబ్బలో నుంచి కోలుకోవడానికి చాలా టైం పడుతుంది, నాకు ఎందుకు ఇలా అయిందని ఆలోచిస్తున్నా, ఈ లోపల పెళ్ళి అని యుఎస్ అని అలాంటి ఆలోచనలు ఏం పెట్టుకోవద్దు అంటాడు. ఈ లోపల కావ్య అక్కడ కలగంటూ ఉంటుంది. రాజు తనకిచ్చిన గాజులు చూస్తూ, ఏంటండి మీరు నాకు గాజులు తెచ్చారా అని అడుగుతుంది కావ్య. రాజు అలా అంటాడు, ఏ నేను గాజులు తేకూడదా, నీకు వేయకూడదా, నేను నీ మొగుడినే కదే బాబు, చేతులు పట్టు వేస్తాను. మీరు గాజులు తేవడంలో తప్పు లేదండి, కానీ అవి కరెక్ట్ సైజు తెస్తేనే కదా నా చేతికి ఎక్కేది అంటుంది కావ్య. అలా రాజు కావ్య నవ్వుతూ ఉంటారు. లేకుండా చిన్న సైజు చేసి బలవంతంగా ఎక్కిస్తే నా చేతులు నొప్పి వస్తాయి కదండి అంటుంది కావ్య. అవునా, అయితే నీకు చిన్నగా ఉన్నాయా గాజులు అంటాడు రాజు. చేతులు నొప్పి వస్తున్నాయా కళావతి, అయితే చేతులకి ఆయిల్ రాసుకుని వేసుకో బాగుంటాయి అంటాడు రాజు. అవునా, అసలు నాకు గాజులు ఎందుకు తెచ్చారు మీరు, గాజులు వేసుకో కళావతి. లేదు, మీరు చెప్తేనే వేస్తాను. లేదు, నువ్వు వేసుకుంటేనే చెప్తాను అంటాడు రాజు. సరే అయితే మీరు మహా మొండోళ్ళు, జగమొండి అంటుంది కావ్య. సరేలే చెయ్యలా అని గాజులు వేస్తారు. ఇప్పుడు గాజులు వేసేసారుగా, ఇప్పుడు రీజన్ ఏంటో చెప్పండి అంటే అప్పుడు రాజు అంటాడు, నువ్వు పడుకునేటప్పుడు గాజులు తీసేసి పడుకుంటావు కదా కళావతి, నాకు నువ్వు పక్కనున్నావని ఎలా తెలుస్తుంది? అందుకని గాజులు వేస్తే నువ్వు ఎటు తిరిగినా నా పక్కనే ఉన్నావని ధైర్యంగా నేను పడుకుంటా. నువ్వు లేకపోతే నాకు అదోలా ఉంటుంది కళావతి అంటుంది అంటాడు రాజు. అవునా, సరే సరే, మరి ఆయిల్ పెట్టి గాజులు వేసినప్పుడు అదే ఆయిల్తో నేను గాజులు తీసుకోవచ్చు కదా అంటుంది కళావతి. ఏ నువ్వు గాజులు తీయడానికి వీల్లేదని చెప్తున్నానా అంటాడు రాజు. అయితే నన్ను కళావతి కాకుండా ముద్దుగా కావ్య అని పిలిస్తేనే నేను గాజులు ఉంచుకుంటాను అంటుంది కళావతి. లేదు నేను అస్సలు పిలవను అంటుంది. అయితే నేను గాజులు తీసేస్తా అంటుంది కావ్య. అలాగే వాళ్ళిద్దరూ సరదాగా ఉన్న రోజులన్నీ తలుచుకుంటూ కావ్య బాధపడుతూ ఉంటుంది. అదే రియాక్షన్ ఆ రూమ్లో కూడా చేస్తుంది. అప్పుడు బామ్మ చూసి భయపడుతూ కిందకు వస్తుంది. అపర్ణ కావ్యను చూస్తే భయం వేస్తుంది నాకు అంటుంది. అప్పుడు రుద్రాణి ఇలా అంటుంది, ఏ ఎందుకని భయం వేస్తుంది, చంద్రముఖిలా డ్యాన్స్ అయినా వేస్తుందా ఏంటి అంటుంది బామ్మగారు. లేదు నీ నోటంట ఒక్కటి మంచి మాట కూడా రాదా రుద్రాణి అంటుంది అపర్ణ. అప్పుడు అపర్ణ రుద్రాణి కోడలు ఎలా ఉంటుంది, అది మెయిన్ పేజన్ రిఫ్లెక్షన్ ఆంటీ, ఆ నోటంట మంచి మాటలే రావు, ఆ నోరే అంత అంటుంది అపర్ణ. నువ్వు సైలెంట్గా ఉంటావా అంటుంది రుద్రాణిని. రాజు బాబాయ్ ఎలా అంటాడు రుద్రాణిని, నువ్వెప్పుడు కుక్కలా మరుగుతూ ఉంటే అందరూ అలా అంటారు, ఎప్పుడైనా ఒక్కరోజైనా సైలెంట్గా ఉన్నావా నువ్వు రుద్రాణి అంటాడు. అప్పుడు రాజు తండ్రి ఇలా అంటాడు, అసలు ఏమైందమ్మా, ఎందుకని నువ్వు అంత ఆందోళన పడుతున్నావు అంటాడు. కావ్య లోపల రాజు ఉన్నట్టుగా ఊహించుకుంటుందిరా, పిచ్చిదైపోతుందేమో భయం వేస్తుందిరా అంటుంది. అప్పుడు ధాన్యలక్ష్మి ఇలా అంటుంది, రాజు లేడని చెప్పిన తను వినట్లేదు కదా అత్తయ్య గారు, మనం ఏం చేస్తాం? వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని ఫాలో అవ్వండి. Bye friends.